మన innerpeace యూట్యూబ్ ఛానల్లో మరణం లేని మీరు సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఆస్ట్రల్ ట్రావెల్కి సంబంధించి చాలా ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం. ఆస్ట్రల్ ట్రావెల్ ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేయాలి, ఏ టైంలో చేయాలి అన్నది మనం ఫిక్స్ చేసుకున్న తర్వాత మనం దానికి సంబంధించి ఒక మంత్రాన్ని జపించాలని చెప్పుకున్నాం కదా, గుర్తుందా ఆ మంత్రం ఏమిటో? ఆ మంత్రాన్ని ఎన్నిసార్లు జపించాలి, ఎందుకు అన్నిసార్లు జపించాలి అన్నది కూడా మనం చక్కగా డిస్కస్ చేసుకుందాం. మన subconscious మైండ్లో ఆ మంత్రం ప్రింట్ అయిపోవాలి. అప్పుడే మనం చాలా హాయిగా, తేలిగ్గా, ఈజీగా ఈ ఆస్ట్రల్ ట్రావెల్ని సాధించగలుగుతాం. అలాగే మనం చెప్పుకునే ఆ మంత్రం ఇతరులతో ఎందుకు షేర్ చేసుకోకూడదు అన్నది కూడా మనకి చాలా క్లియర్గా అర్థమైంది కదా. ఆస్ట్రల్ ట్రావెల్ కోసం మనం గుర్తుంచుకోవాల్సిన విషయాలేమిటి? ఆ రోజంతా కూడా ప్రశాంతంగా ఉండాలి. ఎవ్వరితోనూ ఏ విధంగానూ డిస్కషన్స్ పెట్టుకోకూడదు, వాదించకూడదు. ఎంత ప్రశాంతంగా ఉంటే మన కాన్సన్ట్రేషన్ ఈ ఆస్ట్రల్ ట్రావెల్ మీద అంత ఎక్కువగా ఉంటుంది. సో హాయిగా ప్రశాంతంగా ఉండాలి. మన అనుకున్న టైంకి మనం మన రూమ్లోకి వెళ్ళిపోయి నెమ్మదిగా పడుకోవడానికి దానికి తగిన బట్టలను వేసుకోవాలి. లైట్గా హాయిగా ఉండే బట్టలను వేసుకోవాలి. అప్పుడు మనం ఆ గదిలో టెంపరేచర్, గాలి అంతా కరెక్ట్గా ఉండేటట్టు ముందుగా చెక్ చేసుకోవాలి. అంటే మనం ఆస్ట్రల్ ట్రావెల్ చేసేటప్పుడు మన శరీరానికి ఎటువంటి డిస్టర్బెన్స్, ఇబ్బంది, ఒత్తిడి కలగకూడదనమాట. సో గదిలో లైట్స్ అన్నీ ఆఫ్ చేసేయాలి, కిటికీలన్నీ మూసేయాలి, కర్టెన్స్ ఉంటే వేసేయాలి. వీధిలో నుంచి ఓ కాంతి కిరణం కిటికీ గుండా లోపలికి వస్తే మంచి సమయంలో మన కళ్ళ మీద పడి మనల్ని డిస్టర్బ్ చేయొచ్చు. సో అన్నీ క్లోజ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా సర్దుకున్నాక పడక మీద హాయిగా వాలిపోవాలి, సుఖంగా పడుకోవాలి, స్థిమితంగా ఉండాలి. మెల్లగా మన శరీరాన్ని మొద్దుబారనివ్వాలి. మనం పూర్తిగా రిలాక్స్ అవ్వాలి. నిద్రపోయే అవకాశాన్ని మనం కల్పించుకోవాలి. మనకు తెలియకుండానే నిద్ర పట్టేస్తే అది వేరే సంగతి. మనం మన మంత్రాన్ని సరిగ్గా జపించి ఉంటే గనక నిద్ర పట్టేసిన మెలకువ వచ్చాక మనకు అన్నీ గుర్తుంటాయి. ఇక్కడ రాంపా చెప్పే సలహా ఏమిటంటే, మీరు నిద్రపోకండి. ఎందుకు అంటే మొదటిసారిగా చైతన్యంతో మీరు శరీరంలో నుంచి బయటకు రావడాన్ని చూసే అవకాశం ఎంతో ఉత్సాహవంతంగా ఉంటుంది. సో మీరు నిద్రపోకండి అంటారు. సో మనం సుఖంగా పడుకుని వెల్లికిల్లా పడుకుంటే మంచిది. మన శరీరంలో నుంచి మరో శరీరాన్ని బలవంతంగా బయటికి నెట్టేస్తున్నట్టు ఊహించాలి.
మన శరీరంలో నుంచి దెయ్యంలాంటి సూక్ష్మ శరీరం బయటికి వస్తున్నట్లు ఊహించాలి. నీళ్ల కింద ఇరుక్కున్న ఓ కార్క్ బయటపడి నీళ్ల పైకి తేలి వచ్చే విధంగా మన సూక్ష్మ శరీరం మన ఫిజికల్ బాడీ అణువుల్లో నుంచి బయటపడి పైకి వస్తున్నట్లుగా ఊహించాలి, గమనించాలి. శరీరం మొత్తం సన్నగా చక్కలిగిలి పెట్టినట్లు లేక సన్నగా తేలిగ్గా దురద పెట్టినట్టు అనిపించి తగ్గిపోవచ్చు. దేహంలో ఈ చక్కలిగిలి సమయంలో అజాగ్రత్త వల్ల శరీరం మొత్తం ఓ చిన్న కుదుపుకు లోను కావచ్చు. ఇలాంటి కుదుపు రావడం జరిగితే పైకి లేచి వస్తున్న సూక్ష్మ శరీరం బహుశా ఈ సమయానికి కొన్ని అంగుళాల దూరం పైకి వచ్చి ఉండవచ్చు. మళ్ళీ శరీరపు అంతర్భాగంలోకి తిరిగి వెళ్ళిపోతుంది ఆ కుదుపు వల్ల. ఇలాంటి కుదుపు వచ్చే అవకాశం శరీరానికి ఉందని మనకు తెలిసి మనం తగిన జాగ్రత్తతో ఉంటే ఆ కుదుపు రానే రాదు. కాబట్టి రాబోయే కష్టాల గురించి ముందుగా తెలుసుకుని తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఆ కష్టాలు రానే రావు కదా. ఒకవేళ వచ్చినా దాన్ని అధిగమించే విద్యలు మన శరీరంలో ఏర్పడే ఉంటాయి. మన శరీరంలో వస్తున్న సన్నటి చక్కలిగిలి ఆగుతున్న సమయంలో ఏమాత్రం కదలకుండా ఉండాలి. అప్పుడు ఉన్నట్లుండి ఓ చల్లదనం మనల్ని ఆవరిస్తుంది. ఏదో మన శరీరంలో నుంచి బయటికి వచ్చేసినట్టు మనకు అనుభూతి కలుగుతుంది. మన పైన ఏదో వేలాడుతున్నట్టు అనిపించవచ్చు. ఇంకా బండగా గట్టిగా చెప్పాలంటే మన మీదకు ఎవరో ఓ దిండును పడేస్తున్నట్లు అనిపించవచ్చు. మన మనస్సును, ఆలోచనలను దారి మళ్లించకూడదు, డిస్టర్బ్ కావద్దు. మనం డిస్టర్బ్ కాకుండా ఉంటే మనల్ని మనమే మంచం చివరి నుంచో, పైకప్పు నుంచో, కిందకో చూస్తూ ఉండటం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఎంత వీలైతే అంత జాగ్రత్తగా మన ఫిజికల్ బాడీని గమనించాలి. మొదటిసారి కన్నా స్పష్టంగా మరెప్పటికీ మనల్ని మనం చూసుకోలేము. మొదటిసారిగా మనల్ని మనం చూసుకోగానే ఆశ్చర్యంతో మనం నిశ్చేష్టులమైపోవచ్చు. ఎందుకంటే మనం ఎలా కనిపిస్తామని మనం ఊహించుకుంటామో ఆ పద్ధతిలో మనం ఉండం కాబట్టి. మనం అద్దంలో రోజు మనల్ని చూసుకుంటూ ఉంటామని మనకి తెలుసు. కానీ ఎంత మంచి అద్దమైనా మన రూపాన్ని ఉన్నది ఉన్నట్టుగా స్పష్టంగా చూపించే శక్తిని కలిగి ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, అద్దాల్లో కుడి ఎడమగాను, ఎడమ కుడిగాను కనిపిస్తుంది. ఇంకా మనం గుర్తుపట్టలేని కొన్ని వక్రీభవనాలు, అంటే మన బొమ్మని తప్పుగా చూపించే లక్షణాలు అద్దాలకి ఉంటాయి. మన ఎదురుగా మనమే నుంచొని చూస్తే మన స్వరూపం ఏమిటో స్పష్టంగా మనకు పూర్తిగా అర్థమవుతుందిగా. మరి మన ఇప్పుడు మన ఆస్ట్రల్ బాడీ మన ఫిజికల్ బాడీని అలాగే చూస్తూ ఉంటుంది.
మనల్ని మనం తనివి తీరా చూసుకున్నాక, పరీక్షించుకున్నాక మనం మన గదిలో అటు ఇటు కదలడం ప్రాక్టీస్ చేయాలి. మన బీరువా లోపలికో, పెద్ద పెట్టి లోపలికో సులభంగా మనం దూరి వెళ్ళిపోయి చూడవచ్చు. ఇంటి పైకప్పును, ఏ ఇంటి భాగాలను మనం మామూలుగా చూడటం కష్టమో ఆ భాగాలను మనం సూక్ష్మ శరీరంతో సులువుగా చూసేయవచ్చు. మనం పరిశీలించే మూల ప్రాంతాల్లో, అంటే ఆ రూమ్‌లో కార్నర్స్‌లో మనకు జనరల్‌గా మామూలు ఫిజికల్ బాడీతో కనిపించని ఆ ఏరియాస్‌లో మనకు దట్టంగా పూత పూయబడి ఉన్న దుమ్మే కనిపించవచ్చనుకోండి. ఆ దుమ్ము కూడా మనకు ప్రయోగానికి పనికి వస్తుంది. ఆ దుమ్ము మీద మన వేలిముద్రలు పడేలా చేసి చూడాలి. మనం ఆ పనిని చెయ్యలేము. మన వేలుతో పాటు మన చెయ్యి కూడా ఆ దుమ్ములో నుంచి, ఆ దుమ్ము వెనక ఉన్న గోడలో నుంచి కూడా స్పర్శ జ్ఞానం కూడా మనకు తెలియకుండా దూసుకొని వెళ్ళిపోతాయి అవతల వైపుకి. మన ఇష్ట ప్రకారం మనకెలా కావాల్సి వస్తే అలాగే కదిలే శక్తిని కలిగి ఉన్నామని మనకు అర్థమైన తరువాత మన సూక్ష్మ దేహానికి భౌతిక దేహానికి మధ్య ఏం ఉందో పరిశీలించాలి. సిల్వర్ కార్డ్ ఎలా మెరుస్తూ కనిపిస్తుందో చూడాలి. కొలిమిలో ఎర్రగా కాలిన ఇనుప ముక్క మీద కుమ్మరి సుత్తితో బలంగా కొడుతున్నప్పుడు ఆ ఎర్రగా కాలిన చోటుల్లో నుంచి చిన్న చిన్న నిప్పురవ్వ లాంటి వెలుగులు పైకి విరచిమ్మడం చూసే ఉంటాం కదా! ఆ వెలుగు ముక్కలు ఎర్రగా కనిపిస్తాయి. కానీ మన సిల్వర్ కార్డ్‌లో నుంచి చిన్న చిన్న లేత నీలి లేదా లేత పసుపు రంగు కణాలు బయటికి ఎగురుతున్నట్లు మనకి కనిపిస్తాయి. భౌతిక దేహం నుంచి దూరంగా జరగాలి. మన సిల్వర్ కార్డ్ ఏమాత్రం బిగపట్టినట్టు అనిపించకుండా సునాయాసంగా సాగుతూ ఉండడాన్ని మనం గమనించాలి. దాని మందం కూడా ఏమాత్రం తగ్గదు. మళ్ళీ మన భౌతిక దేహం వంక ఓసారి చూసుకుని మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నామో అక్కడికి వెళ్ళాలి. మనం ఎవరి వద్దకు వెళ్ళాలని అనుకుంటున్నామో ఆ స్థలాన్ని ఊహించుకుంటే చాలు. మన ఇంటి కప్పులో నుంచి బయటకు వచ్చేస్తాం. కింద మన ఇల్లు, మన వీధి కనిపిస్తూ ఉంటాయి. తర్వాత ఇదే మన మొదటి పూర్తి చైతన్యంతో చేస్తున్న ప్రయాణం కనుక కాస్త నెమ్మదిగానే మన సూక్ష్మ శరీరం ట్రావెల్ చేస్తూ ఉంటుంది. మనం వెళ్ళాల్సిన చోటుకు చేరుకుంటుంది. కింద భూభాగాలన్నిటినీ మనం స్పష్టంగా గుర్తించవచ్చు. ఆస్ట్రల్ ట్రావెల్లో మనకు కొంత అలవాటైన తరువాత మనోవేగంతో మన ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఆ స్థితిని మనం తెలుసుకున్న తర్వాత మనం వెళ్ళలేని ప్రదేశం అంటూ ఎక్కడా ఉండదు. ఎంత దూరంలో ఉన్న ప్రదేశమైనా అనుకున్న వెంటనే అక్కడికి మనం చేరుకుని ఉంటాం. భూమి మీదే కాదు, ఎక్కడికైనా వెళ్ళగలిగి ఉంటాం. మన ఆస్ట్రల్ బాడీకి గాలి అవసరం లేదు. కాబట్టి మనం విశ్వంలోని ఏ భాగానికైనా వెళ్ళవచ్చు. ఇతర గ్రహాలకు వెళ్ళవచ్చు. ఎందరో ఇదివరకు అలా వెళ్ళి వచ్చారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎవరికి ఏవి గుర్తుండడం లేదు. కానీ మనం మన సాధన వల్ల అన్నీ గుర్తు పెట్టుకుని ఉండగలం. ఏ వ్యక్తి దగ్గరకు మనం వెళ్ళాలనుకుంటున్నామో ఆ వ్యక్తి రూపాన్ని స్మరించడం మన వల్ల కాకపోతే ఆ వ్యక్తి ఫోటోను ఒక దాన్ని గ్లాస్ ఫ్రేమ్ కట్టించకుండా ఉన్న దానిని సంపాదించాలి. నిద్రలో మనం ఆ గ్లాస్ ఫ్రేమ్ మీద పొర్లి అద్దం పగిలి గాయాలు కావచ్చు కదా! సో ఈ ఫోటోని చేత్తో పట్టుకుని గదిలో దీపాలను ఆర్పేసి ముందు ఓసారి ఈ ఫోటో వంక బాగా చూసి గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. ఈ పద్ధతి మనకు సులభంగా ఉండవచ్చు. సో కొంతమంది భౌతిక దేహం సుఖంగా భద్రంగా ఉంటే ఆస్ట్రల్ ట్రావెల్ చేయలేరు. సో బాగా భోజనం చేసిన ఈ యాత్ర వాళ్ళకి కుదరదు. బాగా వెచ్చగా ఉన్నా వాళ్ళకి విఘ్నంగానే ఉంటుంది. శరీరం ఇబ్బందిగా ఉన్న చోట్లో ఉన్నప్పుడే వాళ్ళకి ఈ ఆస్ట్రల్ బాడీ విడుదల జరిగి ప్రయాణం సాగుతుంది. లేకపోతే బాగా చలిగానో ఆకలితోనో వాళ్ళు ఉంటే మరీ మంచిది. కొంతమంది ఇలాంటి ఇబ్బందులు కలగడం కోసమే సులభంగా జీర్ణం కాని పదార్థాలను తిని జీర్ణశక్తిని తమంతట తామే పాడు చేసుకుంటూ ఉంటారు. ఇబ్బందుల మధ్యే వాళ్ళ సూక్ష్మ శరీరయానం పూర్తి చైతన్యంతో సాగుతుంది. దీనికి రాంప ఊహించే కారణం ఏమై ఉండొచ్చంటే, అలా బాగా పాడైపోయిన దేహంలో ఉండటానికి ఇష్టం లేక సూక్ష్మ శరీరం బయటపడే ప్రయత్నం చేస్తూ ఉంటుంది అని. టిబెట్లోనూ ఇండియాలోనూ కొంతమంది సన్యాసులు, యోగులు సూర్యకాంతి పడని చోట్లల్లో మగ్గుతూ ఉంటారు. వీళ్ళకి భోజనాలు కూడా 3 రోజులకి బహుశా ఒకసారి మాత్రమే లభిస్తూ ఉండవచ్చు. ఆ తిండి కూడా శరీరంలో కేవలం ప్రాణాన్ని నిలబెట్టి ఉంచడానికి మాత్రమే సరిపోయేలా ఉంటుంది. ఈ నామమాత్రపు తిండి వల్ల వాళ్ళ ప్రాణాలు మిణుకు మిణుకుమంటూ వాళ్ళ శరీరాలను పట్టుకొని వేలాడుతూ ఉంటాయి. ఈ యోగులు సర్వకాల సర్వావస్థల్లో సూక్ష్మ శరీరయానం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ప్రపంచంలో ఏ మారుమూల ప్రాంతంలో అయినా సరే వాళ్ళు నేర్చుకోవాల్సిన విద్య ఒకటి ఉందని వాళ్ళకి తెలిస్తే వెంటనే వాళ్ళు అక్కడికి చేరుకొని ఆస్ట్రల్ బాడీతో మనో సంభాషణ టెలిపతి ద్వారా వాళ్ళకి కావలసిన విద్యలను నేర్చుకుంటూ ఉంటారు. లోకంలో వాళ్ళ ఉనికి వల్ల ఏమాత్రం మేలు కలిగే అవకాశం ఉంటుందని వాళ్ళకు అనిపించినా వెంటనే అక్కడికి వెళ్ళి మానవులకు తమ శుభాశీస్సులను అందజేయడానికి సిద్ధపడతారు. మన సూక్ష్మ శరీరయానాల్లో మన అదృష్టం కొద్దీ ఇలాంటి మహనీయులు కొందరు మనకు దర్శనమియ్యవచ్చు. మనతో మాట్లాడి తగిన సలహాలనిచ్చి మన అభివృద్ధికి తగిన సహాయం చేసే స్థితిలో ఆ యోగులుంటారు. వాళ్ళ చేతుల్లో పడడం మనం సుకృతంగా భావించవచ్చు.
ఈ ఎపిసోడ్ని, లాస్ట్ ఎపిసోడ్ని ఇంకొకసారి వినండి. అభ్యాసము, విశ్వాసము ఈ రెండిటి వల్లనే మనకు ఈ ఆస్ట్రల్ ట్రావెల్ చాలా ఈజీ అవుతుంది అనే మాటను మళ్ళీ మీకు ఇక్కడ గుర్తు చేస్తున్నాను. సో సూక్ష్మలోకాల సందర్శన భాగ్యంతో మన ఐహిక బాధలు, కష్టాలు కొంతవరకైనా తగ్గుతాయి. మనం ఎంతో జ్ఞానాన్ని సంపాదించవచ్చు. మరి మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉంటే గనక ఈ సూక్ష్మ శరీరయానాన్ని అయితే తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. మనం చాలా అద్భుతంగా తెలుసుకున్నాం కదా! రాంపా చెప్పిన ఈ మెథడ్స్ ఫాలో అయిపోతే మనకి చాలా ఈజీగా ఉంటుంది. సాధన చేస్తారు కదా! That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.